ఆర్జేడీ కార్యాలయం ముందు మనం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ధర్నా శిబిరాన్ని ప్రారంభించాల్సిందిగా ధర్నా శిబిరానికి మన రాష్ట్ర అధ్యక్షులు మునగాల మణిపాల్ రెడ్డి కూడా విచ్చేసి ఉన్నారు. అలాగే మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలంపల్లి ఆదర్శం రెడ్డి గారు కూడా మన ధర్నా శిబిరం లోపల ఉన్నారు. అలాగే టీపీటీఎఫ్ సీనియర్ నాయకులు బిల్లా సుబ్బారావు గారు కూడా మన ధర్నా శిబిరం లోపల మనకు సంఘీభావం తెలియజేయడానికి తెలియజేయడానికి వచ్చి వారు కూడా శిబిరం లోపల ఉన్నారు. మిత్రులారా, ఈ ధర్నా శిబిరాన్ని ప్రారంభించాల్సిందిగా మన రాష్ట్ర సంఘ అధ్యక్షులు మునగాల మణిపాల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
జిందాబాద్ జిందాబాద్ టిటియు జిందాబాద్ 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 టిటియు జిందాబాద్ టిటియు జిందాబాద్ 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 టిటియు జిందాబాద్ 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 టిటియు జిందాబాద్.
మిత్రులారా, మరి ఈరోజు ఈ ఆర్జేడీ ఆఫీస్ ఎదుట మరి ధర్నా చేయడానికి కారణం మనం ఒకసారి గమనించినట్లయితే, గత కొన్ని సంవత్సరాలుగా వివిధ పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తా ఉన్నటువంటి మీసా రాజమల్లయ్య అక్కడ విధులలో ఉన్నటువంటి ఉపాధ్యాయులను వేధిస్తూ మానసిక వేదనకు గురి చేస్తూ వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ వారికి చెందకుండా చేయడం, ఆఖరికి వాళ్ళ జీతాలను కూడా నిలుపుదల చేయడం, మరి ఇవన్నీ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ ఒక సైకో మాదిరిగా వ్యవహరిస్తున్న ఈ రాజమల్లయ్యను ఎప్పటికప్పుడు ఆయన చేస్తూ ఉన్నటువంటి తప్పులను మన సంఘం పక్షాన మనం పై అధికారులకు వివరిస్తూ ఆయన మీద చర్యలు గైకొనాలని చెప్పి గత నాలుగైదు సంవత్సరాలుగా మనం పోరాడుతూ ఉన్నాం. అయినప్పటికీ అధికారులు పెడచెవిన పెడుతూ ఆయనను రక్షిస్తూ వస్తా ఉన్నారు.
చివరకు మన పోరాట ఫలితంగా ఒక ఎంక్వైరీ ఆఫీసర్ భూపాలపల్లి డిఈఓని ఎంక్వైరీ ఆఫీసర్ గా వేసి, ఇదే ఆర్జేడీ కార్యాలయం ఆయన ఎంక్వైరీ ఆఫీసర్ గా వేసి రిపోర్ట్ కోరగా, మరి ఆ రిపోర్టు పూర్తిగా రాజమల్లయ్యకు వ్యతిరేకంగా తెలంగాణ టీచర్స్ యూనియన్ ఏవైతే ఆరోపణలు చేసిందో ఆ ఆరోపణలన్నీ కూడా నిజమని బలపరుస్తూ భూపాలపల్లి డిఈఓ గారు తన యొక్క రిపోర్టును సబ్మిషన్ చేయడం జరిగింది. ఇంత స్పష్టంగా రిపోర్టు ఉన్నప్పటికీ ఆయన మీద మరి ఆ DO enquiry చేసింది ఆర్జేడీ, మరి ఎంక్వైరీ చేసింది ఒక డిఈఓ. మరి ఆయన చేసినటువంటి రిపోర్ట్, ఆయన ఇచ్చినటువంటి రిపోర్టును అమలు చేయవలసినటువంటి ఈ ఆర్జేడీ కార్యాలయం ఆయన మీద చర్యలు తీసుకోకుండా ఆయనను వెనకేసుకొస్తూ ఆయనను రక్షించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది. ఇంకొక వారం రోజులైతే ఆయన తన సర్వీసు నుండి రిటైర్ అయిపోయేటువంటి రోజు, మరి ఈ నెల ముప్పై ఒకటి ఆయన రిటైర్ అయ్యేటువంటి రోజు. మరి ఇంతమందిని వేదన గురి చేసి.